ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామ గారి తరఫున ఆయుధంతో ఆశీర్వదిస్తూ, ఎదుటివాడిని అదే ఓటు ఆయుధంతో హింస అంటే తీసే తెలుపుతున్నాము. ముఖ్యంగా ఎప్పుడైనా సరే నీతి గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. ఎంత అంటే మొదటి అడుగు ఒకటే అవుతుంది.
టెంట్ వేసి నిరాహార దీక్ష చేశాము. అదే స్థానంలో విజయోత్సవ సభ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ విజయోత్సవ సభను ఏర్పాటు చేయడం జరిగింది. డైరెక్ట్ లైవ్ పెట్టడం జరిగింది. అందరికీ భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విజయోత్సవ సభలో భాగంగా.